హలో గైస్, మా ట్రైబల్ ప్రాంతంలో తాగే నీరునైతే మనం చూడడానికి వెళ్దాం. పొలాల మధ్య నుంచి వెళ్ళాలి. మనకు ఈ బాబు అయితే దారి చూపిస్తున్నాడు. కొన్ని గట్లయితే దిగాలంట, చూద్దాం. కొన్ని ప్రాంతాలలో అయితే ఇలాగే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా ఇబ్బంది పడుతున్నాం అన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఈ పొలాలు మొత్తం చూస్తుంటే కోతకి రెడీ అయిపోయింది, కానీ తుఫాన్ వల్ల కోత కోయలేదట. చూడండి గైస్, అందులో అయితే చిన్న నొయ్యి కనబడుతుంది. మనమైతే ఆ నొయ్యికి దిగిపోదాం. అక్కడ వాటర్ ఎలా ఉన్నాయో చూద్దాం. వాటర్ అయితే చాలా బాగున్నాయి అంటున్నారు, కానీ వర్షాకాలం వస్తేనే చాలా ఇబ్బందిగా ఉంటది అని అంటున్నారు. హలో గైస్, నేనైతే మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ పెడుతూ ఉంటాను, తప్పక చూడండి. మరియు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పొగాకు వలన నష్టాలు. పొగాకు మన శరీరంలో ప్రతి అవయవమును నాశనం చేస్తుంది. అవి ఏమిటంటే క్యాన్సర్. క్యాన్సర్కి సంబంధించిన కొన్ని పేర్లు ఈరోజు చూద్దాం. తల లేక మెడ, ఊపిరితిత్తులు, రక్త క్యాన్సర్, జీర్ణకోశం, మూత్రపిండాలు, ప్రేగు, మూత్రసంచి, గర్భాశయం. అదే దీర్ఘకాలిక వ్యాధుల పేర్లు చూద్దాం.